Shri మహాగణపతే నమః. శ్రీ సరస్వత్య నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనకు వేదంలో ఉపనిషత్తుల్లో ఈరోజే శుభదినం, ఈ నక్షత్రమే శుభ నక్షత్రం, ఈ వారము శుభవారము అని మహాత్ములు కూడా పాడుకున్నారు. ప్రతి నిమిషము మనం శుభమే శుభమే అనుకుంటూ ఉంటే మనకి ఎన్ని అపాయాలు వచ్చినప్పటికి కూడా అది పోతుంది అనటానికి నిదర్శనం. మనకు ఒక పెద్ద అపాయం వచ్చి ఇక్కడ అగ్ని దేవుడు తాండవమించాడు ఒకప్పుడు. అప్పుడు మనం వేసుకున్నటువంటి చిన్న చిన్న ప్రేయర్ హాల్ అది, అది ఇంత పెద్ద ప్రేయర్ హాలు అది భస్మం అయిపోయింది షార్ట్ సర్క్యూట్ వల్ల. పెద్దగా భవనం అక్కర్లేదు, మనం చిన్నగా షెడ్లోనే ఉందాము అని చెప్పి అన్ని రోజులు మనం ఉంటుంది. మరి అది అయిన తర్వాత ఆలయాలు ఏమవుతాయో అని చాలా బాధపడ్డారు అందరూ కూడా. ఆ రోజు ఒక పెండ్లి ఉండింది. ఆ పెండ్లిలో కూడా వాళ్ళకి ఏదో ఆజ్ఞ వచ్చి అప్పటికప్పుడే ఖాళీ చేయమని చెప్పారట Swamiji. అప్పటికప్పుడే రాత్రి రాత్రి ఖాళీ చేసేసారు. పెండ్లి అయిపోయింది. ఉదయమే ఈ కార్యక్రమం అగ్నిదేవుడు ప్రవేశించాడు. ఎక్కడో షార్ట్ సర్క్యూట్ అయిపోయి అయిపోయింది అది. అయిన తర్వాత మొదట Swamiji యోచన చేసింది హనుమంతుడి విగ్రహం. అది మరకత హనుమంతుడి విగ్రహం. అది గ్లాస్ లాగా ఉంటుంది, శాఖం వస్తే పగిలిపోతుంది అటువంటిది. కానీ ఎంత మహిమ అంటే తలుపులు కిటికీలు అన్నీ కాలిపోయాయి, కానీ భగవంతుడి మీద వేసినటువంటి వస్త్రం ఏమీ కాలేదు. భగవంతుడి మీద వేసినటువంటి పుష్పహారం కూడా ఏం కాలేదు. అంత మహిమ కల ఆ ఆంజనేయ స్వామి. అట్లనే అమ్మవారు అన్ని మూర్తులు కూడా ఏమీ కాలేదు. అప్పుడు చెప్పారు అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, పిల్లలందరూ కూడా, మేమే మళ్ళీ మీకు భవనం కడతాము, మీరు ఏవి యోచన చేయకూడదు. నేను కాలినప్పుడు యోచన చేయలేదు, మీరు కడతానన్నప్పుడు చేయటం లేదు, చేయండి మీరు అని. ఎక్కడి నుంచి ఏ పైసా మీకు రాదు, మీరే చేయాలి. ఈ భవనం మొత్తం అంతా తెలంగాణ వాళ్లే చేసినటువంటిది. మన ఆర్కిటెక్ట్ మధు గారు మధు గారు కూడా వచ్చి కూర్చున్నారు. ఆయనే రచన చేసి ఈ కార్యక్రమం అంతా కూడా చేశారు. చాలా అద్భుతంగా. చాలా తమాషా ఏమిటంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళలో వాలంటీర్స్లో వేల కొద్ది ఉండేటువంటి వాళ్ళలో అందరూ చిన్న చిన్న కంప్యూటర్స్ పని చేసుకునేవాళ్ళు. ఏ ఒక్కరు కూడా ధనవంతులు కాదు. అందరూ తలా కాస్త తలా కాస్త వేసి ఇంత పెద్ద భవనాన్ని చేశారు చూడండి. ఇది నమ్మటానికి వీల్లేదు. ఇది అటువంటి అంటే చినుకు చినుకు చేరితే చినుకు చినుకు చేరితే చెరువు అంటారు.
గింజ గింజ చేరితే కుప్ప అంటారు. అట్లనే ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేరుకున్న దానికే మహత్తరమైనది. ఈ భవనాన్ని సరైనటువంటి ఆత్మనే వచ్చి చేయాలా. ధీమంతుడు, శ్రీమంతుడు, ధైర్యవంతుడు, బుద్ధివంతుడు ఆయన రేవంత్ రెడ్డి గారే రావాలని Swamiji మనసులో పడిపోయింది. పడుతూనే మామూలుగా చాలామంది మీరు అనుకోవచ్చు Swamiji కి అందరూ తెలుసు అని. అవును, మానసికంగా నాకు అందరూ తెలుసు, అందరూ తెలుసు మానసికంగా. అని ఫిజికల్గా తెలిసినటువంటి మన శ్రీధర్ బాబు పిలిచి, చూడన్న ఇంత కష్టపడినటువంటి బిల్డింగ్ ఇది, ప్రతి ఒక్క బీదవాళ్ళు చేరుకున్నారు దీంట్లో. ఒక ఒక ఆవిడ వెనక తాను పెట్టుకున్న డబ్బు కూడా ఇచ్చేసింది. అటువంటిదంతా ఇంత ఇంత పెద్ద గొప్ప కార్యక్రమాన్ని, ఈ ఒక భవనాన్ని ఉద్ఘాటన చేయాలంటే రేవంత్ రెడ్డి గారే కావాలి నాకన్నా. అది అమావాస్య రోజే కావాలి. ఈరోజు మంచి రోజు, మంచి రోజు ఈరోజు దీక్షా రోజు. ఈరోజు అమ్మవారి దీక్ష పడతాం. రేపటి నుంచి ఈ లోపలికి ఇక్కడికి రావటానికి కూడా వీల్లేదు, అంత అద్భుతంగా అమ్మవారు కనపడుతూ ఉంటారు. మరి టీవీలో వీడియోలో కూడా చూసుకోవచ్చు మీరు, రాని వాళ్ళు కూడా ఎట్లా ఉంటుంది అమ్మవారు, ఏ విధంగా చూడ ఆ అలంకారం ఎట్లా చేస్తారని. మొత్తానికి ఈరోజు చాలా సంతోషం. ఐదు నిమిషాలైనా వచ్చి వెళ్ళమని స్వామి చెప్పడం జరిగింది. అట్లే మన గీతారెడ్డి గారికి కూడా నేను చెప్పాను, ఎట్లన్నా పిలుచుకురావాల్సిందే, చేయండి మీరు ఎట్లయినా, నాకు తెలీదు ఆయన వస్తారు చేస్తారు అని అంతే. అంతటితో ఈరోజు ఇంతవరకు ఉపన్యాసం చేస్తూనే ఉన్నారు. నాకు టెన్షనే లేదు, ఎట్లా వస్తారు, ఆయన ఇల్లు ఇది, ఆయన ఇనాగ్రేషన్ చే తెలంగాణ ఆయనదే కదా, ఆయనదే కదా, ధీమంతుడు. నేను అన్నాను కదా ధీమంతుడు, బుద్ధిమంతుడు. ఇంత చిన్న వయసులో మనకు ఆ పదవి పరమాత్ముడు ఇచ్చాడు ఆయనకి. ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు చేస్తుంటే కొంతమందికి అవుతుంది, కొంతమందికి కాదు. మనమేం చేస్తాం, కావలసింది తెలంగాణను దిద్దాల్సిందే, ఇంకా ముందుకు రావాలా, ఇంకా ధీమంతంగా ముందు నడచాలా అని ఆ హనుమంతుడి, మా అమ్మవారి యొక్క కృప ఆయన మీద ఉండాలా, ఆయన మంత్రిమండలానికి ఉండాలా, ఆయన గవర్నమెంట్కి కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉండాలా, తెలంగాణ క్షేమంగా ఉండాలా అని ఆశీర్వదిస్తూ ఆ Swamiji అనుకున్నది ఈ పేరు రావాలా అనుకున్నాను, వచ్చింది ఇక్కడ. ఈయనే చేయాలా అని ఒక సంకల్పం ఉంది, గట్టి సంకల్పం. ఒక్క నిమిషము తీరిక లేదు ఆయనకి. ఢిల్లీ బులావ్ ఎప్పుడు వస్తుందో, ఎక్కడ వెళ్ళాలనో చాలా టెన్షన్. అయినా తన ఇంటి పనిలాగా వచ్చారు. శ్రీధర్ బాబు గారు ఏర్పాటు చేశారు, చాలా సంతోషం. ఈ సందర్భంలో గీత రెడ్డిని కూడా నేను అనుకోవాలా, వచ్చిండొచ్చు, ఎక్కడో కూర్చున్నారు వాళ్ళు, సమతారెడ్డి వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళని కూడా నేను ఆశీర్వదిస్తున్నా అని చెప్తూ, రేవంత్ రెడ్డి గారు ఇది మీ ఆశ్రమం, ఇది ముఖ్యమంత్రిగా మీ ఆశ్రమం ఇది, దీని డెవలప్మెంటు, దీని విచారం అంతా మీరు ఒక కన్ను పెట్టి ఉంచండి అంతే. మీది మీరు ఎట్లా ఈ ఈ స్వయం సేవకులు ఉన్నారు, వాళ్ళు మన శ్రీధర్ బాబు ఎట్లా ఉన్నారు వాళ్ళ నాన్నకాలం నుంచి, అట్లనే మీరు కూడా ఈ Datta Peetham నికి బంధువుగా మీరు ఉండాలని చెప్పి Swamiji అనుకుంటున్నారు. మీకు అది కలగ కలగని ఆ ఆశ నెరవేరని అని అంటూ చాలా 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 సంతోషంగా ఉన్నా నేను. ఇక ఎక్కువ నాకు మాటలు లేవు. నేను మాట నేను ఎప్పుడూ మాట్లాడేవాడిని, మైక్ పట్టుకుంటూ ఊరికే మాట్లాడుతుంటా. ఈ రోజుతో ఇంత ఆపేస్తున్నా, రేపటి నుంచి నాకు ఉంది కదా, అందుకని ఆయనకు చాలా మంచిది. కానీ తెలంగాణకి శుభం కోరుతూ జై గురుదత్త, జై హింద్.